అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. ముందుగా DV real talk కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉన్నమాట, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గుర్తుండిపోయే సంవత్సరంలా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చాయి కాబట్టి. పార్లమెంటుకి, శాసనసభకి ఇదే సంవత్సరంలో ఎన్నికలు జరగడం, ఎన్నికల్లో ఎప్పుడూ లేనంత మెజారిటీతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మనం తమ్నైలో చెప్పుకున్నాం గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ అని. మీరేమంటారు చెప్పండి? రెండు వేల ఇరవై నాలుగుకి గేమ్ చేంజర్ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణే అని చెప్పి నేను అంటాను. పవన్ కళ్యాణ్ ఒక పవర్ స్టార్, తనకి మంచి ఇమేజ్ ఉన్నటువంటి స్టారు, ఆయనకి చెక్కు చెదరని అభిమానుల బలం ఉంది. అయినా ఈ అధికారంలోకి వచ్చే అంతటి ఓటింగ్ లేదు. మనం చూసాం, రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టి ఎక్కడా పోటీ చేయకుండానే ఎన్డీఏకి మద్దతు ప్రకటించారు. అదేవిధంగా ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఒకే ఒక్క స్థానంలో గెలిచారు. అది కూడా రాపాక ఆయన వైసీపీలోకి జంప్ అయిపోయారు. తర్వాత ఆ ఒక్కటి కూడా లేకపోయింది. సాక్షాత్తు పార్టీ అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. అలాంటి ఫలితాలు వచ్చాక ఎన్నో పార్టీలు పుట్టి అక్కడికి ఆగిపోయేవి. పుబ్బలో పుట్టి హస్తలో హస్తమించాయి అంటారు చూడండి. ఆ రకంగా ఎన్నో పార్టీలు, చాలా పార్టీలు పుట్టిన పార్టీలు ఇటువంటి రిజల్ట్స్ అనుకూలంగా రాకపోవడంతో నిరుత్సాహపడి పార్టీని పక్కన పెట్టి మళ్ళీ సినిమాలు తీసుకొని అటువంటి పరిస్థితి చేయొచ్చు. కానీ ఒకవైపు సినిమాలు చేసుకుంటూ, మరోవైపు రాజకీయాలు అప్పుడప్పుడు చూసుకుంటూ, పార్టీని సొంత డబ్బులతో నడిపించుకుంటూ, అప్పుడప్పుడు ప్రజల్లోకి వెళ్ళి తన జేబులో డబ్బులు తీసి సహాయపడుతూ నేనున్నాను అనిపించుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చే వరకు కూడా పార్టీని బతికించగలిగారు. చాలామంది చెప్తుంటారు పార్టీకి ఆ పవన్ కళ్యాణ్ ఏంటో పరిస్థితి, రాజకీయాల్లో ఈయన స్ట్రాటజీ కరెక్ట్ కాదు, ఈయన రాజకీయాల్లోకి చాలా మంది రాజకీయాలు ఏదో చూడటానికి వస్తారు జనాలు, ఓట్లు వేయించడానికి ఎక్కడ కేడరు ఒక సంస్థాగతమైన నిర్మాణం జరగలేదు, క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్కి పార్టీ ఎక్కడుంది, బూత్ లెవెల్లో ఓట్లు వేయించే వాళ్ళు ఎక్కడున్నారు, అని చెప్పి చాలామంది అనుకునే టైంలో పవన్ కళ్యాణ్కి కూడా అది తెలియక కాదు, కానీ ఆయనకి తెలిసినా కూడా అది చేయటం చాలా కష్టం. ఈ రోజుల్లో కింద స్థాయిలో నిర్మాణం చేయటం, ఉన్నటువంటి కేడర్తో నిర్మాణం చేయటం పార్టీ, అదే పార్టీతో ఆ నిర్మాణం చేసినటువంటి ఆ ఆ కమిటీలు కానీ, గ్రామ స్థాయి కమిటీలు కానీ, మండల స్థాయి కమిటీలు కానీ, లేకపోతే జిల్లా స్థాయి కమిటీలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడున్నటువంటి యూత్, ఆ కుర్రవాళ్ళు వాళ్ళ చేత వేసినటువంటి ఆ కమిటీలతో ఎన్నికల వరకు లాక్కెళ్ళడం కష్టం. ఏదో ఒక అనూహ్యంగా మనకి రావాల్సి ఉంది. కానీ పవన్ కళ్యాణ్ ఏం ఏం చేశారు? ఒక్కసారిగా అధికారంలోకి రావాలి, వన్ సెవెంటీ ఫైవ్ కూడా తను పోటీ చేసి మళ్ళీ ఒక వందో నూట యాభయో మనం గెలుచుకొని అధికారంలోకి వస్తామని చెప్పేసి ఏనాడు ఆలోచించలేదు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నా రాజకీయ టార్గెట్, లక్ష్యం, నా రాజకీయ లక్ష్యం ఇరవై ఐదు సంవత్సరాలు. ఇరవై ఐదు సంవత్సరాలకి నేను ఇప్పుడు పునాది వేసుకుంటూ వెళ్తానని కన్స్ట్రక్టివ్గా బలమైన పునాది వేసుకుంటూ పార్టీకి వెళ్ళాలని చెప్పి ఆలోచన అయింది. అందుకనే మొత్తం పార్టీని ఇప్పుడున్నటువంటి కేడర్తోనే పార్టీని నిర్మాణం చేసే బదులు పార్టీని ప్రజల్లోకి పోవాలి, పార్టీ మొత్తంగా ప్రజల్లోకి పోవాలి అన్న ఆలోచనతో పనిచేసుకుని వచ్చారు. అలా పోవాలంటే ఇక్కడ అధికారంలోకి రావాలి. అధికారంలోకి వస్తే ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అధికారంలోకి రావాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు. గతంలో ఏమైంది, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన తప్పు ఇప్పుడు మళ్ళీ జరగకూడదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం తప్పు జరిగింది? ట్రయాంగిల్ ఫైట్ అయ్యింది. ఎక్కడా సీట్లు రాకపోయినా అన్ని చోట్ల ఓట్లు చీలిపోయేవి. ఓట్లు చీలిపోవటం వల్ల ఈ ట్రయాంగిల్ ఫైట్ మీద ఒక్క ఛాన్సు అన్న దీని మీద తర్వాత రాజశేఖర్ రెడ్డి ఆ ఆ లెగసీ ఉంది, దాని మీద ఈ సింపతి ఒకటి ఉంది. లాస్ట్ టైము ఓడిపోయి ఉన్నారు, రెండవ దగ్గరికి వచ్చి ఈసారి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని చెప్పి యూత్ కదా ఏదో ఒకటి జరుగుతుందని చెప్పేసి అప్పుడు అటువైపు మొగ్గారు. కానీ నిజానికి అప్పుడే కూటమిగా ఏర్పడినట్టయితే అప్పుడే అవకాశాలు ఉండేవి, కానీ అది జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వానికి బాగా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత అన్నది గెలిపిస్తుంది మన్ని. కానీ ఆ వ్యతిరేక ఓట్లు అటు కొన్ని ఇటు కొన్ని చీలినట్టయితే మనకి ఇక్కడ కూటమి గెలవటం కష్టం అని చెప్పి అప్పుడే ఒక సందర్భం రావటం, చంద్రబాబు నాయుడిని అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన్ని అరెస్ట్ చేయటం, ఆయన్ని చూడటానికి ములాఖత్ తీసుకొని జైలుకి వెళ్ళటం, అక్కడ తను ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉందో అది చీలనివ్వను, ఖచ్చితంగా మేము ఒకటి అవుతామని చెప్పి అప్పుడే తన పొత్తు ప్రకటించారు. టీడీపీతో ఉన్నటువంటి పొత్తు తర్వాత బీజేపీ వచ్చి కలుస్తుంది అని చెప్పి నమ్మకం పలికారు. అదేవిధంగా కథ నడిపించారు. అదేవిధంగా ఒక కూటమిగా ఏర్పడ్డారు.
కేవలం జగన్మోహన్ రెడ్డికి ఓడిపోవడానికి, కూటమి గెలవడానికి ప్రధానమైనటువంటి ఒకే ఒక కారణం. మిగతా అన్ని కారణాలు ఉంటాయి, చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి కాదు, ఇప్పుడు అదంతా చెప్పుకోవడానికి కాదు మనం ఇప్పుడు చేసింది వీడియో. చాలా కారణాలు ఉంటాయి ఆయన ఓడిపోవడానికి. కానీ ప్రధానమైనది ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలలేదు. ఒక్కటిగా ఎక్కడైతే జనసేన పోటీ చేసిందో అక్కడ తెలుగుదేశం బీజేపీ వాళ్ళు కూడా ఒక్క ఓటు బయటికి పోలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉన్నటువంటి ఒక్క ఓటు కూడా బయటికి పోలేదు, అన్నీ జనసేనకి పడ్డాయి. ఎక్కడైతే తెలుగుదేశం పోటీ చేశారో అక్కడ జనసేన వాళ్ళందరూ కూడా పనిచేశారు, ఓట్లేశారు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు వేశారు. అదేవిధంగా వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు మొత్తం పడింది. ఈ విధంగా కూటమి గెలుపుకి ప్రధానమైనటువంటి కారణం game changer, game changer Pawan Kalyan అయ్యారని మనం చెప్పచ్చు. అదేవిధంగా పోటీ చేసిన ప్రతి స్థానాన్ని కూడా గెలుచుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఆయన రాజకీయాల్లో సుస్థిరమైనటువంటి పునాది వేసేశారు. అప్పుడే ఇక్కడి నుండి ఆయన తాలుగా ఆలోచన ఏ విధంగా ఉంది. చాలామంది అన్నారు పవన్ కళ్యాణ్ గెలిచారు, అధికారాన్ని వెలగబెట్టాలి, అధికారాన్ని వెలగబెట్టాలంటే ముఖ్యమంత్రి తర్వాత ఎవరు second home minister, home minister పదవి తీసుకుంటారు, హోమ్ మినిస్టర్ తీస్తే పోలీస్ మొత్తం చేతిలో ఉంటుంది, అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ పవన్ కళ్యాణ్ అలా ఆలోచించలేదు. చాలా మంది అంటారు వార్డు లెవెల్లోంచి బూత్ లెవెల్లోంచి పార్టీ నిర్మాణం జరగలేదని చెప్పి అనుకున్నారు కదా. అది జరగకపోయినా కూడా రేపైనా సరే అది చేయొచ్చు, కానీ జనంలో జనసేన ఉండాలి అన్న ఆలోచనతో డెబ్బై శాతం పైగా జనాభా పల్లెల్లో ఉన్నారు, గ్రామాల్లో. అలాంటి గ్రామీణ అభివృద్ధి శాఖ తీసుకున్నారు ఆయన. అలాగే అటవీ శాఖ తీసుకున్నారు. తాగునీరు తాగునీరు ఆయన చూస్తున్నారు. జలజీవన్ మిషన్ ద్వారాగా ప్రతి ఒక్కరికి తాగునీరు అందించాలి అన్నది లక్ష్యంగా చేసుకొని ఆ కేంద్రాన్ని కూడా మొన్న ఢిల్లీ వెళ్ళి కేంద్ర సాయం కూడా జలజీవన్ మిషన్ మేము పూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తాం, గతంలో జరగలేదు కానీ ఇప్పుడు అలా చేస్తామని చెప్పేసి ఆయన తీసి ఛాలెంజింగ్గా తీసుకోవడం. ఖాళీ కుండల ప్రదర్శన, డోలీ మోతలు ఇక్కట్లు ఉండకూడదు ఈ రాష్ట్రంలో అన్నది ఒకటి తీసుకున్నారు. ఆ రెండు ఫుల్ఫిల్ చేయగలిగితే గ్రామాల్లో చాలా వరకు ఓట్ బ్యాంక్ రాజకీయం, ఆ ఎక్కడో ఇప్పుడు గిరిజన తండాలు ఉన్నాయి. గిరిజన తండాల్లో ఏముంది, అక్కడ ఒక ఇరవై ఇళ్ళు ఉంటాయండి. అక్కడ ఇరవై ఇళ్ళలో నూట వంద ఓట్లు ఉంటాయి. అంటే వంద ఓట్లు ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు అడవిలో నడిచెళ్ళాలి. ఎందుకులే ఆ ఓట్లు ఎవరికి కావాలి, అవి రాకపోతే మనకి అక్కడ రోడ్డు వేయక్కర్లేదు, ఆ ఓట్లు అడగక్కర్లేదు అన్నట్టుగా ఉంది ఓటు బ్యాంక్ రాజకీయాలు. ఈ రాష్ట్రంలో ఒక నిండు గర్భిణి ఆసుపత్రికి వెళ్ళే పరిస్థితి లేకుండా డోలీ కట్టి మోసుకు తీసుకువెళ్తున్నారంటే, ఒక పండు ముసలి చావు బతుకుల మధ్యలో, లేకపోతే ఒక యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్యలో మోసుకుని డోలీ కట్టి తీసుకువెళ్తున్నారంటే ఈ రాష్ట్రానికి ఎంత ఆక్షేపణ. చూసే వాళ్ళకి పొరుగు రాష్ట్రాలు కానీ లేకపోతే ఇతర దేశాలు కానీ చూస్తే ఆంధ్రప్రదేశ్ ఎంత అనాగరికంగా ఆటవికంగా ఉంది, ఇక్కడ ఆటవిక రాజ్యం వెళ్తుందా, కనీసం చూడరా వాళ్ళ కష్టాలని అడుగుతుంటారు. అలాంటి డోలీ మోతలు ఇకపై ఉండకూడదని చెప్పి ఇప్పుడు పక్కా రోడ్లు వేయించాలని ఐదు సంవత్సరాల్లో గిరిజన గ్రామాలన్నిటికీ కనెక్టివిటీ ఇవ్వటానికని ప్రణాళికలు వేసుకుని పనిచేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. డిప్యూటీ సీఎంగా డిప్యూటీ సీఎంగా తీసుకుని గ్రామీణ అభివృద్ధి తీసుకుని అలాగే అటవీ శాఖ తీసుకుని, ఇక్కడ అటవీ శాఖ గ్రామీణాభివృద్ధి రెండు ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి గిరిజనుల అభివృద్ధి చేయడానికి ఆయనకి ఇంకా అడ్డంకులు అయితే ఉండవు. అడవుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ రెండు శాఖలు ఆయన చేతిలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయడానికి ఆయనకి అడ్డంకులు అయితే ఇంకేముండవు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలకి ఆంధ్రప్రదేశ్లో వేసవి వస్తే ఎన్నో గ్రామాల్లో మంచినీళ్ళు కటకటలాడుతుంటారు, భూగర్భ జలం అడగంటిపోతుంది, ఎంతో దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి లేకుండా ఇప్పుడు జలజీవన్ మిషన్ ద్వారాగా నీళ్లు అందించగలిగితే, అందరికీ తాగునీరు అందించగలిగితే ఆయన గ్రామ స్థాయిలో జనసేనని వ్యవస్థీకృతం చేయగలుగుతారు. అప్పుడు సంస్థాగతంగా నిర్మించ నిర్మించుకోవచ్చు. ఈలోగా చాలా మంది క్యూ కడుతున్నారు, వైసీపీలో కొంతమంది, బయట ఉన్న వాళ్ళు కొంతమంది, అలాంటి పార్టీలో ఇమ్మడలేక కొంతమంది వచ్చి చేరే అవకాశాలు ఉన్నాయి, చేరుతున్నారు కూడా. ఏకంగా నాయకులు లే కేడరు అన్నది వస్తే అనుభవజ్ఞులు, గతంలో ఎలక్షన్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, ఎలక్షన్ కండక్ట్ చేసేవాళ్ళు, క్యాంపెయిన్ బాగా చేయగలిగిన వాళ్ళు, వ్యూహకర్తలు లాంటి వాళ్ళు చేరితే అనుకోకుండా పార్టీ బలోపేతం అయిపోతుంది. తను అనుకున్నటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు అక్కర్లేదు. కానీ కమిట్మెంట్ ఎలా ఉంది, నేను నేర్చుకుంటున్నాను, చంద్రబాబు గారి దగ్గర నేను నేర్చుకుంటున్నాను అంటున్నారు. అంటే ఒక రాజకీయ నాయకుడిగా, పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడికి ఒక వ్యక్తిత్వం, సంపూర్ణ వ్యక్తిత్వం ఉంది, ఆయన చాలా పరిణితి చెంది ఉన్నాడు రాజకీయాల్లో అనడానికి ఒక్క మాట చాలు. అదేవిధంగా మరో పదేళ్ల వరకు కూడా ఈ రాష్ట్రానికి ఇటువంటి విజనరీ ఉండాలి. చంద్రబాబే మరో పదేళ్ల వరకు కూడా ముఖ్యమంత్రి అంటే ఏం జరుగుద్ది అనేది అప్పుడు తర్వాత చూడొచ్చు. కానీ ఆ విధంగా అనడం కూడా గొప్ప విషయం, అనగలగడం కూడా గొప్ప విషయం.
ఇప్పటి వరకు ఆ కూటమిలో ఎటువంటి విభేదాలు లేకుండా అటు తెలుగుదేశంతో ఇటు తన కేడర్ తోటి జనసేన జన సైనికులు వీర మహిళలు వాళ్ళతో కూడా ఎటువంటి డిస్ప్యూట్స్ లేకుండా పార్టీని నడిపించగలుగుతున్నారు. అది గొప్ప విషయం. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఆచి తూచి ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అనేది సినిమాలో చెప్పిన డైలాగ్నే బయట అతను రియల్ హీరో అనిపించుకుని ఇక్కడ కూడా అదే విధంగా రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ఆయన రాజకీయమే కరెక్ట్ అని అనిపిస్తుంది. కాబట్టి డిప్యూటీ సీఎం రాజకీయాల్లో సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఆ ఆ కూటమితో పొత్తు కుదరక ముందు వైసీపీ వాళ్ళు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని రోజు దత్తపుత్రుడు అని చెప్పి అలా why not one seventy five అనుకున్న పార్టీ ఒక ఒక్క సీటు కూడా లేనటువంటి జనసేననే టార్గెట్ చేసుకుని విమర్శించేది. తెలుగుదేశం అయిపోయింది దాని పని, చంద్రబాబు నథింగ్ అనేవాళ్ళు. అంటే అలాంటి పరిస్థితిలో ఎందుకు జనసేనని, ఎందుకు పవన్ కళ్యాణ్నే టార్గెట్ చేసుకునే వాళ్ళంటే ఆయన దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటే ఆయన ఏదో ఆ టెంప్ట్ అయ్యి నేను దత్తపుత్రుడినేటి, ఒక్కరికి నేను ఇంకా ఒదిగుంటానా ఏంటి, నేను ఇండివిజువల్, నేనే నేను సింగిల్గా పోటీ చేస్తానని చెప్పి ఎన్నోసార్లు అన్నారు. దమ్ముంటే మీరు సింగిల్గా రండి, సింహం సింగిల్గా వస్తుంది మన జగన్ అన్న, మీరు కానీ సింగిల్గా దమ్ముంటే రండి, దమ్ముంటే సింగిల్గా రండి అని రెచ్చగొట్టినా కూడా, కవ్వింపు చర్యలు చేప చేసినా కూడా, అలాగే కులం పేరు పెట్టి కాపు వర్గానికే చెందుతుందని చెప్పినా కూడా, అలాగే కాపు నాయకులను పెట్టి కాపు నాయకులను పెట్టి విమర్శించడం, అబ్యూజ్ చేయటం, వాళ్ళకి రకరకాలుగా అనరాని మాటలు, భార్యల పేర్లు అన్ని ఎన్ని రకాలుగా ఎన్ని మాటలు అనాలో కూతుళ్ళకి, భార్యలకి కూడా, ఇంట్లో వాళ్ళని కూడా వదలకుండా వైసీపీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు అందరూ కూడా జనసేనని, పవన్ కళ్యాణ్ని విపరీతంగా టార్గెట్ చేశారు. అయినా కూడా ఎక్కడా తగ్గలే. కాబట్టి ఆయన రెండు వేల ఇరవై నాలుగుకి గేమ్ చేంజర్ అయ్యాడు. మరింత రెట్టింపు పట్టుదలతో ఖచ్చితంగా ఏకం చెయ్యాలి పార్టీని అన్నింటిని అని చెప్పి ఆ మరి బీజేపీని కూడా కూటమిలో కలుపుకొని ఎన్డీఏలో తెలుగుదేశాన్ని చేర్పించి ఎన్డీఏకి తను పూర్తిగా మద్దతు ఇచ్చి ఈ రకంగా తనే అన్నీ తానై నడిపించారు ఈ సంవత్సరం ఎలక్షన్ విషయంలో కూడా. అందుకనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్గా నిలిచారని నేను అభిప్రాయపడుతున్నాను. చివరి దాకా వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది చూసేలా చేయండి. అలాగే మీ అభిప్రాయాలు ఏమంటే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.